గత కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా నగరంలో, మన అనంతపూర్ నగరంలో అరాచకాలు, అక్రమాలు, భూ దోపిడీలు, భూదందాలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు చూసాం, ఒక మూడు రోజుల నుంచి, గత మూడు రోజుల నుంచి కూడా చూస్తున్నారు మీరు, శారదానగర్లో డాక్టర్ ఎస్ కనకదుర్గ అనేటువంటి ఆమె, వారి చెల్లెలు ఎస్ శ్రీలక్ష్మి అనేటువంటి ఆమె, వీరు దాదాపు నలభై సంవత్సరముల నుంచి వాళ్ళు అనంతపూర్ టౌన్లో ఉంటున్నారు. ముప్పై ఐదు సంవత్సరాలుగా ఒక ఇల్లు కొనుక్కోవడం జరిగింది. ఆమె సత్యసాయి కాలేజీలో ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆమె రిటైర్డ్ అయ్యారు, అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు నిన్న మొన్న ఆమె ఒక గత ఆరు నెలల కింద మనకు రాజమండ్రి కాకినాడకు వెళ్ళి వస్తూ వస్తూ వారు ప్రమాదవశాత్తు వారు చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత నవంబరు ఇరవై నాలుగులో ఆమె చనిపోయారు. దాదాపు కనకదుర్గ వారు చనిపోయిన తర్వాత మన శకుంతల అనేటువంటి ఆమె ఒక జీపీని సృష్టించి ఆమె పేరు మీద నకిలీ పత్రాలు సృష్టించి శేఖర్ అత శేఖర్ అనే అతనికి దాన్ని మళ్ళీ బదిలీ చేసి ఇటువంటి కార్యక్రమాలంతా కూడా వారు లేకుండా, వారు ప్రమేయం లేకుండా చనిపోతే ఒక బ్రాహ్మణుల ఆస్తులు కబ్జా చేయడం చాలా చాలా ఇదిగా ఉంది, అంటే అసహ్యంగా ఉంది ఒక రకంగా చూసుకుంటే. అంటే నగరంలో ఏం జరుగుతూ ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చూసాం చాలాసార్లు, పాపంపేట కానీ, అశోక్ నగర్ కానీ, నిన్న శారదా నగర్ కానీ, రామచంద్ర నగర్లో కానీ చెప్పుకుంటూ పోతే భూ కబ్జాలు, భూ దందాలు, డబల్ రిజిస్ట్రేషన్లు, డబల్ రిజిస్ట్రేషన్ల పేరిట బెదిరింపులు, వారిని పిలుచుకురావడము, బెదిరింపు చేయడము, పంచాయతీలు చేయడము, ఇటువంటి కార్యక్రమాలంతా జరుగుతున్నాయి. కానీ